ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 14వ వచనం.
క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
పౌలు అంటున్నాడు, క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. చాలామంది దేవుడు వారికిచ్చిన గమ్యాన్ని చేరకుండా కొంత దూరం ప్రయాణించి నడిచి కొంత దూరం తర్వాత ఆగిపోయారు. కొంత దూరం గమ్యం వైపు నడిచారు, కొంత దూరము లేచారు, కొంత దూరం ప్రయాణం చేశారు, కొంత దూరం నడిచారు, కొంత దూరం నడిచి ఆగిపోయారు. ఆగిపోయి అక్కడే సెటిల్ అయిపోయారు. ఏం సెటిల్ అయిపోయారు అంటే మధ్యలోనే, అనగా చేరవలసిన గమ్యం చేరకుండా మధ్యలోనే ఆగిపోయారు. పొందవలసిన బహుమానము పొందకుండా వారు మధ్యలోనే ఆగిపోయారు. ఎందుకు ఆగిపోయారు తెలుసండి? ఎందుకు ఆగిపోయారు తెలుసా అంటే, ఇప్పుడు వెళ్ళే ప్రయాణంలో నొప్పి, బాధ, వేదన, లేకపోతే ఆ యొక్క శ్రమ వస్తుంది. ఈ శ్రమను దాటి వెళ్తేనే మన లక్ష్యాన్ని చేరగలుగుతాం. అర్థమవుతుందండి? ఏ రంగములైనా సరే, ఆధ్యాత్మిక రంగం కానీ, భౌతికంగా కానీ, స్టడీస్లో కానీ, ఉద్యోగం కానీ, క్రీడా రంగం కానీ, రాజకీయ రంగం కానీ, ఏ రంగమైనా తీసుకో, ప్రతి రంగములో హడిల్స్, అనగా ప్రతి రంగములో ఎదిరింపులు, బెదిరింపులు, శ్రమ, బాధ, వేదన దాటి వెళ్తేనే లక్ష్యాన్ని చేరతారు. దాటాల్సిందే. చాలామంది కొంచెం దూరం నడిచాక ఈ శ్రమ, బాధ తట్టుకోలేక ఆగిపోయారు. చాలే, కొంత సాధించాంగా, కొంత పొందుకున్నాంగా, చాలే, ఎంతో కొంత అయింది కదా, చాలే. దేవుని బిడ్డ, దేవుడు నీకు ఇచ్చిన లక్ష్యం ఎంత ఉందో అది చాలా ఉంది, కానీ ఎంతో కొంత వచ్చావు, ఇక దాంతో ఆగిపోయావు, దాంతో సెటిల్ అయిపోయావు. ఎందుకంటే ఈ బాధలు భరించలేక, ఈ శ్రమలు తట్టుకోలేక, ఈ బాధల నుండి చొచ్చుకొని దాటి వెళ్ళే ఆ గట్స్ మనకు లేక, ఆ శ్రమను దాటి వెళ్ళే ధైర్యము, లేకపోతే దాటి వెళ్ళే ఆ యొక్క ఆ చొచ్చుకొని వెళ్ళే తత్వం మనం లేక, చొచ్చుకునే తత్వం లేక ఏం చేశాము? ఆగిపోయాము. ఆత్మీయ నడక ఆగిపోయింది. సోదరుడే సహోదరి, దేవుడిచ్చిన లక్ష్యం ఉంది, దేవుడు నీకు ఇచ్చిన గమ్యం ఉంది, నీ జీవిత ఉద్దేశం ఉంది, పర్పస్ ఉంది. అయితే తెలుసుకోకుండా ఉండవా? అడుగు ఈరోజు, అయ్యా నా జీవిత లక్ష్యం ఏమిటి, నేనేం చేయాలి, దేని కొరకు నన్ను సృష్టించావు, నీ ఉద్దేశం ఏమిటి ప్రభా? రెండవది, తెలుసుకున్నావా?
ఎవరో వంకలు పెట్టబాకు. ఆయన సహకరించలేదు, మా ఆవిడ ప్రార్థన పరురాలు కాదు, మా ఆయన భక్తి పరుడు కాదు, మా పిల్లలకు అసలు భక్తి లేదు, ఏదో ఇంకా మా పక్కింటోడు ఇట్లా, వాళ్ళు ఇట్లా, ఆ విశ్వాసి ఈ విశ్వాసి, వీడి వలన వాడి వలన, ఆ సంఘ పెద్ద వలన ఇంకోటి, ఏ కారణం చెప్పబాకు, ఏ కారణం చెప్పబాకు. ఇది నీ లక్ష్యము, నీవే నడవాలి. నా లక్ష్యాన్ని నేనే నడవాలంతే, ఇంకెవరు సంబంధం లేదు. ఎవరు రావచ్చు, పోవచ్చు, ఉండొచ్చు, ఊడిపోవచ్చు, ఏదైనా జరగచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ నా లక్ష్యాన్ని నేను చేరాలి. That is my life, అంతే. ఏమైనా కానీ దేవుని బిడ్డ, ఎంతో కొంత సాధించాను, ఎంతో కొంత మార్పు వచ్చింది, అప్పుడు అలా ఉండేవాడిని, ఇప్పుడు ఇంత మారాను, అప్పుడు అంత ఉంది, ఇంత ఇంత పొందుకున్నాను, అప్పుడు కంటే ఇది బెటర్ కదా, అప్పుడు కంటే ఇంత బెటర్ అని ఆగిపోవాకు, సెటిల్ అవ్వబాకు. చేరాల్సిన కనాను, చేరాల్సిన గమ్యం ఉంది. గమ్యము చేరేంత వరకు మన ప్రయాణము సాగాల్సిందే గమ్యము వైపు.